U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
హౌస్‌లో ఉండడం అనేది ఆవిడకి చాలా అవసరం, ఇంపార్టెంట్, లీగాలిటీ. ఇందులో నుంచి కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు ఎదురు ఈవిడ ఆ రోజే కేసులు ఫైల్ చేసి ఉంటే చాలా స్ట్రాంగ్ కేసు. అతను జైలుకెళ్ళేవాడు. వీళ్ళకి మెయింటెనెన్స్‌లు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. స్కూల్ ఫీజులు గాని, మెయింటెనెన్స్ గాని. ఆ హౌస్ ఏదైతే ఉందో ఈ పాటికి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయేది.
ఓకే.
ఈ రాంగ్ స్టెప్ వాళ్ళు చేయడం వల్ల అతనికి ఎట్లా లీనియన్స్ అయిపోయిందంటే, ఊరికే నామకే వాస్తే ఇంట్లో ఉంది. ఇది వారసత్వపు ఆస్తి. మా నాన్నదో, మా తాత ముత్తాతలదో ఈ ఇంట్లో ఉండడానికి లేదు. లేదా ఇతని పేరు మీదే ఉండుండొచ్చు. నేను అమ్మేస్తాను. ఈవిడ ఇంటిలో నుంచి బయటకు పోవాలి. లేకపోతే జుట్టు పట్టి ఈడ్చేస్తాను. ఈ అమ్మాయి మీద ఎలిగేషన్స్ వేస్తూ ఇల్లు కూడా వీళ్ళకి లేకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి ఈవిడకున్న హక్కులేంటి? ఈవిడ ఆ ఇంటిని కాపాడుకోగలదా లేదా? దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. యాక్చువల్‌గా ఒక వైఫ్‌కి ప్రాపర్టీస్ మీద రైట్స్ ఉండవు. కానీ కోర్టు ఏం చెప్తుందంటే maintenance, shelter, education, medical, transports ఏది కోర్టుల ప్రొసీడింగ్స్‌కి వీటికి వెళ్ళినప్పుడు ఇవి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రాపర్టీ షేర్లు ఎట్లాంటి కేసుల్లో వస్తాయంటే ఇన్ని సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్‌లో అంటే ఈవిడ ఇల్లు చూసుకుంటే హస్బెండ్ బయట పనులు చూసుకొని వచ్చి ప్రాపర్టీలు కొనటం అనేది జరుగుతూ ఉంటది. లేదా ఈవిడ కూడా బయట జాబ్ చేసుకుంటే ఈవిడ ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చుగా, ఈవిడ ఏదైనా పని చేసుకొని ఉండుంటే.
అవును.
సో ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ ట్వంటీ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో పిల్ల ఒక పాప ఉంది. ఈవిడికి ఒక రకమైన హెల్త్ ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేసి పోయాడు. అదే మామూలుగా ఆవిడ ఆరోగ్యంగా ఉంటే ఇంకేమైనా చేసుకునేదేమో. ఇంత మైనస్ అమ్మాయి జీవితాన్ని రాసేశాడు. అక్కడ బ్రహ్మ రాస్తారు, వీళ్ళు రాస్తారు అంటారు కానీ ఇట్లా ఒక మ్యారిటల్ రిలేషన్‌లోకి వచ్చినప్పుడు ఆపోజిట్ పార్టీ ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి, అది వైఫ్ హస్బెండ్‌కి, హస్బెండ్ వైఫ్‌కి ఇద్దరు ఎవరు సరిగ్గా లేకపోయినా అవతల వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళ లైఫ్‌ని వీళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు. ఏమనుకుంటాం పెళ్లి చేసుకునేటప్పుడు మంచి వ్యక్తి హ్యాపీగా ఉండాలి అని అన్న అన్నట్లే వెళ్తాం. ఈ మధ్య ఈ ఈ రిలేషన్స్‌లో ఎట్లా అంటే అక్రమ సంబంధాలు చాలా సివియర్‌గా అయిపోయినాయి. ఫైనాన్షియల్ డిఫరెన్సెస్ ఎక్కువ వస్తున్నాయి. అత్తమామలంటే పడకపోవడం ఈ రెండు వైపులా.
హ్మ్.
వీళ్ళు ఓవర్ ఇన్వాల్వ్‌మెంట్లు, వాళ్ళ ఓవర్ ఇన్వాల్వ్‌మెంట్లు, ఆ డౌరీ ట్రాన్సాక్షన్స్, డౌరీ ట్రాన్సాక్షన్స్ చాలా తగ్గినాయండి. మీరు ఏమి ఇచ్చుకుంటారో అమ్మాయికి ఇచ్చుకోండి అనే స్టేజ్కి వెళ్ళిపోయారు జనాలు. ఇవ్వకపోయినా సర్వాల తిన్నగా కాపురం చేస్తే చాలరా బాబు అనే స్టేజ్కి దిగారు.
అవును.
కానీ చిన్న చిన్న మాటలు, ఒకప్పుడు చాలా పెద్ద క్రైమ్ ఉండేది, పెద్ద ఇన్సల్ట్లు ఉండేవి, పెద్ద పెద్ద మాటలు ఉండేవి. అంత సీన్ ఉన్నప్పుడు పెద్ద మనుషులతోటో ఏదైనా పంచాయతీలు జరిగి సెటిల్మెంట్లు జరిగేవి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఆ పరిస్థితి చాలా చిన్న విషయాలకి నువ్వెంత నువ్వెంత అనుకునే దానికే విడిపోతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అవును.
సో ఈ రిలేషన్స్లో ఉన్న టైంలో టూ త్రీ ఇయర్స్కి విడిపోయి మాకు ప్రాపర్టీలో షేర్లు కావాలండి, ఇవి కావాలండి అంటే కుదరదు. ఇన్ని సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్ ఉన్నప్పుడు ఆవిడ ఆల్రెడీ ఒక వైఫ్గా కొన్ని బాధ్యతలు నిర్వహించి ఉంటుంది కాబట్టి ప్రాపర్టీలో కొంత షేర్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అతనికి ఏ ప్రాపర్టీలు లేవు.
అతని పేరు మీద లేవు. ఉన్నాయన్నీ అమ్మా, నాన్న ఈళ్ళ పేరు మీద పెట్టేశాడు. అప్పుడు ఈవిడ మెయింటెనెన్స్‌ని గట్టిగా క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంది. ఇన్ని సంవత్సరాల్లో ఆయన ఇన్‌కమ్ ఇంత, ఇంత ఇన్‌కమ్‌లో వాళ్ళ పేరెంట్స్ పేరు మీద కొనింది ఇంత. సో, ఈ ఈ పొజిషన్‌లో నా షేర్‌గా నాకు కొంత ఇవ్వండి. నా మెయింటెనెన్స్ కట్టేదాకా ప్రాపర్టీ అమ్మకుండా. నెక్స్ట్ ఆయనకి ఏదన్నా హౌస్ ఉన్నా, అత్తమామల పేరు మీద ఏదన్నా హౌస్ ఉన్నా, ఆ ఇంట్లో షెల్టర్ తీసుకునే రైట్స్ ఆవిడకుంటాయి. అక్కడ వాళ్ళ ఇంట్లోకి ఫోర్సిబుల్‌గా వెళ్ళిపోవడం కుదరదు గానీ, వాళ్ళే ఒక హౌస్ ప్రొవైడ్ చేసి ఇచ్చారు ఈవిడకి. ఈవిడ ఉన్నంత కాలం, జీవితకాలం ఆ ప్రాపర్టీని ఎవ్వరు వెనక్కి తీసుకోవడం కుదరదు. ఈ కేసులో పర్టిక్యులర్‌గా. అన్ని కేసులు ఒకటి కాదండి. ఒకటి వినేసి అన్నీ మాకే మాకే అనుకుంటారు. కాదు. ఈ కేసులో స్పెషల్‌గా వాళ్ళ మామగారు హౌస్ ప్రొవైడ్ చేశారు. అది వాళ్ళ హస్బెండ్ పేరు మీద ఉండనివ్వండి, మామగారి పేరు మీద ఉండనివ్వండి, లేదా యాన్సిస్టర్ ప్రాపర్టీ పేర్ల మీద ఉన్నా, ఇందులో జీవితకాలం బతుకున్నంత కాలం ఉండే హక్కు ఈ అమ్మాయికి ఉంది. మరి మనవరాలకి ఏమొస్తదండి? ఇతని హౌస్ ఖాళీ చేసేయమంటే ఎట్లాగా? అలా ఖాళీ చేయమనటం కుదరదు. అలా వాగగలడేమో గాని ప్రాక్టికల్‌గా వర్కౌట్ అవ్వదు. అది పూర్తిగా అతని పేరు మీదే ఉన్నా గాని ఆ అమ్మాయిని జుట్టు ఈడ్చి బయట లాగేసేయడం కుదరదు. కోర్టులోకి వెళ్ళి వెకేట్ పిటిషన్ ఫైల్ చేసి ఆమెను వెకేట్ చేయమన్నా కూడా ఆ కేసు ఎంటర్‌టైన్ అవ్వదు. ఈవిడికి ఇంకా ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తారు. సో, ఆ ఇంట్లో నుంచి ఖాళీ చేయించడం లీగల్‌గా కుదరదు. ఇల్లీగల్‌గా అతను ఏదైనా యాక్ట్ చేసి తాగొచ్చి న్యూసెన్స్‌లు చేసి ఆవిడని అన్‌పాపులర్ చేయడం ఒకటి ఆయన టార్గెట్. మానసికంగా హింసించడం.
హ్మ్.
ఫిజికల్‌గా హింసిస్తే ఆటోమేటిక్‌గా ఎవడో ఒకడు వచ్చి ఆపుతూ ఉంటారు కాబట్టి, మానసికంగా తిరిగిపోతానో, ఇంకొకటనో ఏదో ఒకటి ఎలిగేషన్స్ వేస్తూనే ఉండి, ఆహ్, ఈ ఈ విషయం ఏదైతే వీళ్ళు దాచే విషయం ఒకటుంది కాబట్టి, ఆ విషయాన్ని అందరికీ చెప్తానని బ్లాక్‌మెయిల్ చేయడము. అది కొంచెం పరువుకి సంబంధించిన విషయం కాబట్టి పాపం భయపడుతూ ఉంటారు. ఈవిడ ఏ తప్పు చేయకపోయినా అదొక సొసైటీలో ఉన్న ఒక టైప్ ఆఫ్ ఇది కాబట్టి దాంట్లో ఆవిడ కొంచెం భయపడడానికి అవకాశం ఉంది. ఈ సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈవిడ్ని అలా అతను వచ్చి అన్‌పాపులర్ చేస్తున్నా, ఇంటి దగ్గరకు వచ్చి న్యూసెన్స్ చేస్తున్నా, హండ్రెడ్‌కి డయల్ చేయడం, పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇస్తే ఈవిడకి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ అవుతాయి. వీళ్ళు ఏ ఆస్తులు ఇవ్వల. కూతురు ఎవరైతే ఉన్నారో వారసత్వపు ఆస్తులు ఉంటే వాటిని క్లెయిమ్ చేసుకునే అవకాశం మన ఈవిడ కూతురికి ఎవరైతే ఉన్నారో ఆవిడకుంది. అలాగే పెళ్లి టైంలో పెళ్లి ఖర్చులు, పెళ్లికి సంబంధించి ఆహ్, అయ్యే మిగతా కార్యక్రమాలకు సంబంధించిన అన్ని అవన్నీ కూడా కోర్టు ద్వారా క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒక పిటిషన్ ఫైల్ చేయడానికి ముందుకెళ్ళాలి. వీళ్ళకి భయం ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి అంది, అమ్మ కోర్టుకు వెళ్తే నాకు పని అవుతుందేమో కానీ మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అని. కోర్టుకు వెళ్తే వీళ్ళ వీళ్ళ భయం ఏంటంటే ఈ విషయం బయటపడుతుంది, ఆహ్, అనవసరంగా ఎందుకు సొసైటీలో అన్‌పాపులర్ అవ్వడం అని.
ఓకే.
అంటే న్యాయం రెడీగా ఉన్నా ఆవిడ తెచ్చుకోవడానికి ఒక అడ్డుకట్టలాగా ఈవిడ హెల్త్ ప్రాబ్లమ్ ఆపిందనమాట. కాబట్టి అతను లీగల్‌గా వెళ్ళినప్పుడు ఎట్లాగో వెళ్ళాల్సిందే మనం కూడా ఫైటింగ్‌కి. మనం వెళ్ళకపోతే అతనికి ఎక్స్‌పార్టీ ఆర్డర్స్ వస్తాయి. అతను లీగల్‌గా వెళ్ళటానికి ఏముంది, ఒక డైవర్స్ కేసు వేయగలడు, ఒక హౌస్ వెకేట్ చేయమని వేయగలడు. అలా వేయడం కుదురుతుందా అంటే ఏమీ వేయడం కుదరదు. డైవర్స్ కేసు వేసినప్పుడు ఈవిడ మిగతా కేసులు వాడుకోవాల్సిన అవసరం ఉంది, అప్పుడైనా వాడాల్సిందే. ఇప్పుడంటే ఈవిడ చేతిలో పని కాబట్టి ఇప్పుడు ఈవిడ ఆగింది.
మరి ప్రాపర్టీ ఎవరికైనా అమ్మేస్తే ఏంటండి పరిస్థితి? ఈవిడ పర్మిషన్ లేకుండా ఎవడన్నా ప్రాపర్టీ కొంటే అది చెల్లదు. ఎందుకంటే ఆవిడ ఇంట్లో ఉంది. ఏ ప్రాపర్టీ అయినా ఎలాగ అమ్ముతాం? విత్ పొజిషన్తో అమ్ముతాం. అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత వాడు సేల్ రిజిస్ట్రేషన్ టైంకి వెకేట్ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును.
వెకేట్ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయకుండా వైఫ్కి తెలియకుండా ఈయన ఊర్లో వాళ్ళు అమ్మేస్తే లిటిగేషన్ ప్రాపర్టీ కొనుక్కున్న వ్యక్తి అతను. లిటిగేషన్ ప్రాపర్టీ కొనుక్కుని నేను కొనుక్కున్నానండి వెకేట్ ఆ అమ్మాయిని వెకేట్ చేయించండి అని అతను వెళ్ళి కేసు వేయడం వైఫ్ అండ్ హస్బెండ్ కేసుల్లో కుదరదు. కాబట్టి ఇలాంటి కేసుల్లో ప్రాపర్టీ కొనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. ఇద్దరు కలిపి అమ్ముతున్నారా, అమ్మట్లా, వైఫ్ ఆ ఇంట్లో ఉంటుంది, వెకేట్ చేయించి ఇస్తాడా, ఇవ్వను అంటే కొనుక్కోకుండా ఉండడం బెటరు. ఒకవేళ అయినా కొనాలి అనుకుంటున్నారు, వెళ్ళి ఆవిడతో మాట్లాడాలి. వాళ్ళిద్దరికి ఏదైనా సెటిల్మెంట్ చేసి ఆవిడ ఇష్టపడి నేను మీ రిజిస్ట్రేషన్ టైంకి నేను వెళ్తానండి అని ఆవిడ ఏదైనా కాంపెన్సేషన్ తీసుకొని వెళితే అప్పుడు ప్రాపర్టీ కొనుక్కోవచ్చు తప్ప మేము అగ్రిమెంట్ చేసేసుకున్నామండి, మేము చూసుకోలేదండి అంటే మీ కర్మ. యాజ్ ఏ కన్సూమర్గా నువ్వు అన్నీ అవేర్తో ఉండాలి. పర్టికులర్గా ఒక ప్రాపర్టీ కొంటున్నప్పుడు ఇల్లు ఏ- ఏ పొజిషన్లో ఉంది, లోపల ఎట్లా ఉంది, ఏంటి అన్నీ చూసుకుంటాం. వెకేట్ పొజిషన్ ఏంటో చూసుకుంటాం, అప్పులు ఉన్నాయా లేదా అని చూసుకుంటాం, లీగల్ హెయిర్స్ ఎవరో చూసుకుంటాం. ఇవన్నీ చూసుకునే కొనాలిగా. ఇవన్నీ చూసుకోకుండా కొన్నాడు అంటే వాడు ఆ, రూపాయిని అర్ధ రూపాయికో పావలాకో కొంటున్నట్టు లెక్క. లిటిగేషన్ అక్కడ కన్వర్ట్ అయినప్పుడు మరి ఆయన వచ్చి ఈవిడ మీద కేసు వేయగలడా అంటే వేయగలడు తప్ప వెకేట్ చేయించలేడు, లిటిగేషన్ ప్రాపర్టీ కొనుక్కున్న వ్యక్తి కాబట్టి.
ఓకే.
సో అమ్మ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను వినండి.
చెప్పండి మేడం.
ఇప్పుడు దాకా నేను మాట్లాడింది
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.